ఇక్కడ నుంచి 35 కిలోమీటర్లు విజయనగరం జిల్లా పాతదుప్పాడ గ్రామం. నేను ధ్యానంలోకి చాలా ఆడుతూ పాడుతూ వచ్చేసాను. నేను మామూలుగా వృత్తిరీత్యా ఫ్లెక్సీ బోర్డ్స్ తయారు చేసే ఒక షాప్లో పనిచేస్తూ ఉండేవాడిని. అక్కడికి మన పిరమిడ్ మాస్టర్లు వచ్చి బ్యానర్లు వేస్తూ ఉంటే అది అలా నాకు ఆ ధ్యానం అనేది పరిచయం అయింది. సరే, నేను ఈ డిజైనింగ్ గట్ట వర్క్లు చేసేటప్పుడు నందగారు నన్ను కలుస్తూ ఉండేవాళ్ళు. మా దగ్గరికి వస్తారు Vamsi master, Nanda sir, Jagadeeswari madam, అలా సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్లు వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం నన్ను కలుస్తూ ఉండేవాళ్ళు. సో ఆ షాప్కి వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు సాంగత్యమేమో, వాళ్ళతో సావాసమేమో, నాకు తెలియకుండానే ఈ ఆధ్యాత్మికం మీద కొంచెం ఇంట్రెస్ట్ కలిగింది. సో అలాగా ఈ ధ్యానంలోకి రావడం, వచ్చిన తర్వాత చాలా విషయాలు తెలుసుకున్నాను. ఏది ప్రాపర్గా చేస్తే సరైనగా ఉంటుందో ఆ సరైన విషయాలు నేర్చుకోవడానికి ఇంకా ఎప్పటికీ ప్రయత్నిస్తూనే ఉంటాను. సో నా ప్రయాణం అంతా చాలా కష్టతరంగా ఉన్నప్పటికీ నాకెందుకో దీంట్లోనే ఆనందం కలుగుతుంది. ఎందుకంటే నేను ఫోటోగ్రాఫర్ అన్నారు, గ్రేట్ ఫోటోగ్రాఫర్ అన్నారు. యాక్చువల్లీ నేను ఫోటోగ్రాఫర్ కాదు, చెప్పాను కదా మీకు, నేను ఫ్లెక్సీ డిజైనర్ని. నాకు సార్ ఫొటోస్, పత్రి గారు ఫోటోలు దొరికేవి కాదు. ఎవరిని అడిగినా వాళ్ళేమో ఏదో చెప్తూ ఉండేవాళ్ళు. చెప్తూ ఉంటే నాకు అనిపించింది, ఎందుకు మనమే కెమెరా కొనుక్కొని సార్కి ఫోటో తీయకూడదు అని చెప్పేసి. సో అలాగా ఫోటో మా ఫ్రెండ్స్ సహాయంతో కెమెరా కొనుక్కొని, నాకు చాలామంది ఆ సహాయం చేస్తే వాళ్ళ సహాయంతో నేను కెమెరా కొనుక్కొని కెమెరాతో పత్రికాని ఫోటోలు తీయడం మొదలెట్టాను. నాకు ముందు నేను ఈ ఫోటోగ్రఫీ గురించి నాకు తెలియదు. సార్కు ఫోటోలు తీస్తూ తీస్తూ సారు అమెరికా వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్ళారు. అప్పుడు విజయనగరం జిల్లాలో 3 రోజులు గురు పౌర్ణమి మహోత్సవాలు చేసాం ఆనంద గజపతి ఆడిటోరియంలో. సో అది చాలా గ్రాండ్గా చేసాం నందగారి ఆధ్వర్యంలో. ఆ గురు పౌర్ణమి మహోత్సవాల్లో ఏం జరిగిందంటే, మేము వచ్చిన 108 పిరమిడ్ మాస్టర్లకి జ్ఞాన జ్ఞాన విశ్వేశ్వర్లు అని చెప్పేసి ఒక అవార్డు ఇవ్వడం, దానికి 72 మంది పిరమిడ్ మాస్టర్లు, the great pyramid masters, మన పిరమిడ్ సొసైటీ ఉన్నప్పటి నుంచి ఎన్నో సేవలు అందిస్తున్న వాళ్ళందరికీ ఆ పురస్కారాన్ని ఇవ్వడం, వాళ్ళందరూ రావడం, నాకు అది ఫస్ట్ ఈవెంట్. అంటే నేను ఇన్వాల్వ్ అయ్యి బాగా చేయడం, విజయనగరం ద్వారా చేయడం. సో అప్పుడు మేము వద్ద ఆల్బమ్ తయారు చేసి తీసుకెళ్ళి వైజాగ్లో, రాజమండ్రిలో పేరవరంలో చూపించినప్పుడు సార్ చూసి, నేను లేకుండా ఇంత గొప్పగా చేస్తారేటోయ్ అని చెప్పేసి సారు నా భుజం మీద చేశారనమాట. ఆ చనువు సార్ దగ్గర తీసుకున్నాను కదా అని చెప్పేసి ఆయన మళ్ళీ విజయనగరం వచ్చేటప్పుడు ఆయన దగ్గరగా వెళ్ళి నేను అడిగాను అనమాట, సార్ మీ ఫోటోలు కావాలి నాకు, మీ ఫోటోలు లేవు, నాకు కావాలి సార్ అని అంటే, చెట్టు మీద పిరమిడ్ అని ఉంటుంది మా విజయనగరం బృందావన వ్యాలీలో. అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు అడిగాను అనమాట సార్ని. అడిగితే ఏమన్నారు సార్ అంటే, నువ్వు పెద్ద ఫోటోగ్రాఫర్ అనుకుంటున్నావా, నువ్వేమైనా పెద్ద ఫోటోగ్రాఫర్ అనుకుంటున్నావా, బోర్డు ఫోటోగ్రాఫర్వి, నువ్వు ఒక్కడే ఉన్నావా ఈ భూమి మీద ఫోటోలు తీసేవాడివి అని చెప్పి నన్ను అన్నారు. అంటే నేను ఏం మాట్లాడాను అంటే నేను సరిగ్గా ఏదో మాట్లాడి ఉండకపోవచ్చు. ఒక గురువు మనం మాట్లాడుతున్న మాటల్ని ఎలా అవేర్నెస్గా విని మనల్ని ఎంత అవేర్నెస్ పరుస్తారో నాకు ఆ రోజు అర్థమైంది, ఎంత కామన్ సెన్స్గా మాట్లాడాలనేది. ఈ లేవు అన్న మాట సార్కి నచ్చలేదు. పైపెచ్చు నేనేంటంటే ఆయనకి ఏదో గొప్ప దగ్గరగా ఏదో చొరవ తీసుకున్న వాళ్ళ మాట్లాడాను. సార్ మీ ఫోటోలు కావాలి సార్, లేవు అన్నాను. ఏమన్నారు తెలుసా, వెబ్సైట్లో వెతుక్కో బోలెడని ఉంటాయి, నువ్వు పెద్ద ఫోటోగ్రాఫర్ని అనుకుంటున్నావా అన్నారు సారు. అనేసి స్నానం చేయడానికి వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి ఏమన్నారు తెలుసా, ఇప్పుడే స్నానం చేసి వస్తానని చెప్పి వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత రెడీ అయిపోయి నా మీద చెయ్యేశారనమాట. ఇలా చెయ్యేసి, ఓయ్ ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీసుకో ఓయ్ అన్నారు. అంటే నేను అప్పటికే నన్ను ఆయన కసురుకున్నారు కదా, నాకు భయం వేసింది. అంటే నా నోట్లో నుంచి మాటలు రావట్లేదు, ఎలా రెస్పాండ్ కావాలో అర్థం కావటం లేదు. ఎందుకంటే ఆ సారు కసిరితే ఎలా ఉంటుందో నాకు తెలుసు, పక్కన ఉన్నాను ఒక సింహం గర్జనలు అనమాట. నోట్లో నుంచి మాట రావట్లేదు. అంటున్నాను సార్ ఇక్కడ ఉన్నాను సార్ అంటున్నాను నోట్లో నుంచి, కానీ బయటకు మాట రావటం లేదు. సో 3 సార్లు పిలిచారు, ఓయ్ ఫోటోగ్రాఫర్ రావోయ్ ఫోటో తీసుకో అంటున్నారు. మళ్ళీ మళ్ళీ పిలిచారు. మూడోసారి కష్టంగా వచ్చింది నా లోపల నుంచి, సార్ మీ పక్కనే ఉన్నాను సార్ అని. నన్ను ఇలా చూసి రాబోయ్ వెళ్దామని చెప్పి అటుపక్క వెళ్తే అక్కడ చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి, ఈ జింకలు తాలూకు బొమ్మలు అలా ఉంటాయి. ఆ మధ్య నుంచొని ఈ వెనకతల కొండలన్నీ రావాలి, ఈ చెట్టు అంతా రావాలి అని చెప్పి సారు ఎన్ని ఫోటోలు తీయించుకున్నారో అంతే, నేను ఫోటోగ్రాఫర్ని అయిపోయాను. <laughs> చాలా కామెడీగా ఉంటుంది. అంటే ఒక ఆ రోజు వరకు నా ప్రాపర్గా ఒక కెమెరా పట్టుకోవడమే రాదు. బేసికల్గా ఏదో తీస్తున్నామంటే ఈ సెల్ ఫోన్తో ఫోటోలు తీస్తాం కదమ్మా మనం మామూలుగా, అలాగే నేను కూడా కెమెరాతో తీసేవాడిని. సో అలాగా సార్కి ఫోటోలు తీసి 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 ఓ ఫోటోగ్రాఫర్ని అయిపోయాను. నా ఇండివిజువల్గా నేను పెళ్ళిళ్ళకి, బర్త్డేలకి, ఏదైనా ఈవెంట్లకి నేను వెళ్తే ఫోటోలు తీస్తాను. కానీ ఏంటో చాలా విచిత్రంగా ఉంటుంది. ఏంటంటే నా లోపల నా ఇంటెన్షన్ అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసి డబ్బులు సంపాదించే కంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇచ్చింది తీసుకొని వెళ్ళిపోవడంలోనే ఆనందపడతాను నేను. మామూలుగా ఫోటోగ్రాఫర్ ఒక పెళ్లి చేస్తే ఓ లక్షో 50,000 60,000 మిగులుతాయి. ఈరోజు కూడా నాకు ఈవెంట్స్ ఉంటాయి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఈవెంట్స్ ఉన్నాయి, కానీ ఆ పనులు మానుకొని నేను ఇక్కడికే ఇంట్రెస్ట్ చూపిస్తాను. మా వాళ్ళు అంటూ ఉంటారు, మా ఆవిడని అడుగుతూ ఉంటారంట మా పక్కింటి వాళ్ళు అందరూ, మీ ఆయన నెలలో కనీసం 20 రోజులు 30 రోజులు ఉంటే 25 రోజులు ఊరి మీదే తిరుగుతుంటాడు, ఎన్ని లక్షలు సంపాదిస్తాడు ఏంటి అని. <laughs> ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళగానే అడుగుతుంది, ఏంటి వీళ్ళందరూ ఇలా అడుగుతున్నారంటే, అప్పుడు నేను చెప్తాను అనమాట, లక్షలు కాదు సంపాదిస్తుంది, లక్షణాలు సంపాదిస్తున్నానని చెప్పు అని చెప్పేసి. <laughs> సో నాకు అంత ప్రేమపూర్వకంగా నాకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇక్కడ పనిచేస్తే నాకు ఆనందం వస్తుంది. డబ్బులు విషయం అది నాకు తెలియదు. నేను నా పనికి, నేను చేసే పనికి విలువ కట్టలేను. ఎందుకంటే అది గాడ్స్ గిఫ్ట్. అది ఎవరికైనా సరే ఒక కళ, ఆ కళకు విలువ కడితే, మీరు వేసిన ఒక బొమ్మకి విలువ కడితే మీ లోపల మీ ఆ చైతన్యం ఒప్పుకుంటుందో ఒప్పుకోదో నాకు తెలియదు, కానీ నా చైతన్యం అయితే ఒప్పుకోదు, లోపల సహించదు. బాబు నాయనా నువ్వు వస్తావు కదా, ఎంత ఇస్తావు, ఎంత కావాలి అని అడిగారు అనుకోండి, ఆ లోపల ఒక రకమైన ఫీల్ వచ్చేస్తుంది. చేస్తాను, వాళ్ళు సంతృప్తి కొరకు వాళ్ళు ఎంత ఇస్తే అంత సూపర్. నా జీవితం అదే అద్భుతం. నా జీవితంలో నేను సంపాదిద్దాం అనుకున్న సమయంలో నేను చాలా కష్టాలు, ఆటలు, ఏవైతే ఆటుపోట్లు ఉన్నాయో అన్నీ పడ్డాను. నా చిన్నతనం నుంచి నేను చాలా చాలా అంటే చాలా అంటే చాలా ఆ బరువు బాధ్యతల్ని మోసుకుంటూ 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 ఆ కష్టాలు నష్టాలు అవన్నీ అవమానాలు ఎన్నో ఎదుర్కొని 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 నాకు అర్థమైన విషయం ఏంటంటే, జీవితం ఏ మాత్రం కష్టంగా బతికేది కాదు, చాలా ఈజీగా బతికేయవచ్చు అని ఒక బ్రహ్మర్షి patrijiని చూసిన తర్వాతే తెలిసింది నాకు. నాకు అక్కడ ఈజీగా బతకవచ్చు, చాలా ఈజీగా, లైట్గా. జీవితం అంటే ఓ కష్టపడిపోయి పని చేయాల్సిన పని లేదు, ఆరామ్సే ఉండొచ్చు, కష్టపడాల్సిన పని లేదు, ఏమీ లేదు. మనం లేనిపోని ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకొని ఏదో చేస్తున్నాం అందరినీ చూస్తూ, కానీ మనకు మనం సెల్ఫ్ చెక్ చేసుకుంటే, ఆ పర్ఫెక్షన్ మనం నేర్చుకుంటే మనకు అర్థమవుతుంది మనం ఎంత ఆనందంగా ఉండాలంటే ఎంత సింపుల్గా ఎంత సహజంగా ఉంటే అంత ఆనందంగా ఉండగలుగుతాం, అంత హ్యాపీగా ఉండగలుగుతాం. సో అది patriji గారితో వెళ్ళిన తర్వాత patriji గారితో కొన్ని రోజులు నడిచే ఒక గొప్ప భాగ్యం దొరికింది. మరి నేను నిజంగా ఫోటోగ్రాఫర్గా ఉండి ఒక విజయనగరంలో ఉండుంటుంటే నేను ఏదో ఆ డిస్టిక్ ఆ ఊరు వరకు ఏదో తెలిసేవాడినేమో. కానీ ఈరోజు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో నేను తెలియనట్టు ఎవరు లేరు. Vasu అంటే ఓ పిరమిడ్ మాస్టర్, ఫొటోస్ తీస్తాడు, ఓకే, ఎంత హ్యాపీ అండి, ఎంత వసుదైక కుటుంబాన్ని patriji గారు నాకు ఇచ్చారు. ఇన్ని లక్షల మందిని నేను తెలుసుకున్నాను, ఎంతమందికి నేను పరిచయస్తున్నాను. సో అట్లా నా జీవితాన్ని ఒక భాగ్యాన్ని కలిగించిన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి ఈ జీవితాంతం రుణపడే ఉంటాను నేను. దానికోసం నేను ఎంత నేనే చేస్తాను, ఏదైనా చేస్తాను. నేను ఇక్కడ కాదు, నా జీవితం ఇంకా అది ఒక సమితి అయిపోయింది అందరిని వెలిగించడానికి. సో నేను అలా నా జర్నీని ఒక శాకాహారిగా, ఒక ధ్యానిగా, ఒక పిరమిడ్ మాస్టర్గా, నేను ఫోటోలే కాదు, నాకు దగ్గరగా వచ్చిన వాళ్ళందరికీ ఈ ధర్మాన్ని, ఈ అహింస ధర్మాన్ని అందరికీ చెబుతూ, ఏమి మాట్లాడకూడదో, ఏమి మాట్లాడాలో, ఏమి తినాలో, ఏమి తినకూడదో నా ఫ్రెండ్స్ అందరికీ చెప్తూ, నేను మా ఫ్రెండ్స్ అందరితో మ్యాక్సిమం ఈ ప్రచారానికి చేస్తూ నా ప్రయాణాన్ని సాగిస్తున్నాను. మరి ఆ ప్రయాణంలోనే నేను నాకు కొటాల పిరమిడ్ జేతవనం ఒక గొప్ప వరం, నాకు ఒక పుట్టినిల్లు అయిపోయింది అది. అక్కడికి వెళ్తే ఎంత ఆనందంగా ఉంటుందో. మనం ఎక్కడికి వెళ్ళినా నాకు అర్థమైంది ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మన ఇంట్లో ఒక చిరిగిపోయిన పేపరు ఎవరైనా చిన్నపిల్లలు చింపేసి హాల్లో పడిసేస్తే మనం అలా చూస్తూ ఊరుకుంటామా? లేదు కదా. లేదు ఎవరో ఒక చిన్నపిల్లడో పెద్దవాళ్ళు ఎవరో ఇసుక మట్టుకొని ఆ ఇంట్లోకి వచ్చేస్తే ఆ వరండా ఆ హాల్ అంతా గజిబిజి గందరగోళంగా ఉంటే, ఇల్లులు మన ఇంట్లో హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా గజిబిజిగా ఉంటే, గందరగోళంగా ఉంటే మనం ఎలా శుభ్రం చేసుకుంటాం? అది మనదైతే ఎంత శుభ్రం చేసుకుంటామో అలానే మనం ఏ ఆశ్రమానికి వెళ్ళినా, ఇప్పుడు ప్రకృతి వ్యాలీ లేదు రేపు కడతాలు, లేదంటే పిరమిడ్ జేతవనం, మానస సరోవర్, ఇలా ఏ పిరమిడ్కి వెళ్ళినా మీకు ఏదైనా కనిపించింది అంటే అది మీరు సరిచేయడానికే కనిపించింది, ఇంకోళ్ళు ఎవరో సరిచేయడానికి కాదు అనేది నాకు అర్థమైంది. అప్పుడు నేనేం చేస్తానంటే అది తీసి పక్కన పెట్టేస్తాను, అది తీసి తుడిచేస్తాను. అప్పుడు నాకు ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఇది ఎవరో కంగాలు చేసేసారు అని నేను తిడితే దాంట్లో లాభం లేదు. మీకు ఉదాహరణ చెప్పేసి నేను కంక్లూడ్ చేసేస్తాను. నేను హిమాలయాలు వెళ్ళాలి, ఢిల్లీ వెళ్ళాలి. ఢిల్లీ వెళ్తున్నప్పుడు తెలుసు కదా, వైజాగ్ నుంచి ఢిల్లీకి 2 రోజుల ప్రయాణం, 36 గంటల ప్రయాణం ఉంటుంది. స్లీపర్లో బుకింగ్ చేసుకున్నాను, వెళ్తున్నాను. ఆ బాత్రూంలోకి వెళ్ళాలంటే చాలా గజిబిజి గందరగోళంగా ఉంటుంది, తెలుసు కదా. సో బాత్రూమ్ చాలా వరస్ట్గా ఉంది. ఒక పూట ఆపుకున్నాను, 2 పూటలు ఆపుకున్నాను, 3 పూటలు ఆపుకున్నాను. నాకు ఇంకా కష్టం అయిపోతుంది, లోపల ఊరుకోదు కదా, అంతా ఇన్కమింగ్ అయిపోతుంది, అవుట్ గోయింగ్ లేదు. సో చాలా కష్టంగా ఉంది. బాత్రూమ్ దగ్గరికి వెళ్తున్నాను, తిట్టుకుంటున్నాను, టీటీఆర్ని తిట్టుకుంటున్నాను, రైల్వే డిపార్ట్మెంట్ని తిట్టుకుంటున్నాను, వెళ్ళిన ప్రజలను తిట్టుకుంటున్నాను, ఏమీ ఒరగటం లేదు. నాకు అర్థమైంది, లోపల ఒకటి చెప్తుందన్నమాట, ఇవన్నీ తిట్టుకునే బదులు నువ్వే చేస్తే పోదా అని చెప్పేసి. అప్పుడు ఏమనిపించిందంటే వాటర్ బాటిల్ పట్టుకున్నాను. వాటర్ బాటిల్ పట్టుకెళ్ళి నేను క్లీన్ చేసేసి నేను నా కార్యక్రమాన్ని చేసుకొని వచ్చాను. అప్పుడు హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఆనందంగా అనిపించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మిమ్మల్ని నేను కడగమని చెప్పడం లేదు. మనం ఒక తప్పుని చూస్తున్నాము అంటే అది మనం సరిచేయడానికి అయి ఉండొచ్చు, లేదంటే సర్దుకోవడానికైనా అయి ఉండొచ్చు. దాన్ని సరిపెట్టేసుకోవాలి అంతే, that's all. సరిపెట్టేసుకోవాలి, లేదు నువ్వు సరిచేయి చేతనైతే, అంతేగాని నిందించొద్దు. నేను అది ఎందరో పిరమిడ్ మాస్టర్లతో తిరిగి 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 అందరితో ఉంటూ ఉంటూ, ముఖ్యంగా వంశీ సార్ పక్కన ఉన్నప్పుడు, లేదు గణేష్ అన్న, ప్రభాకర్ అన్న, ఇలా జంగయ్య, ఇలా అందరు మాస్టర్స్, మా సురేష్, సాగర్, ఇలా చాలామంది మాస్టర్స్ కలుస్తున్నప్పుడు నన్ను పరిచయం చేస్తూ ఉంటారు. ప్రతి క్షణం నాకు నన్ను పరిచయం చేస్తుంటారు. నన్ను నేను చూసుకుంటాను, చెక్ చేసుకుంటాను. పొరపాటున ఏదైనా పిచ్చి వాగుడు వాగాను అంటే వెంటనే నోరు మూసుకో అంటారు ఆ లోపల.
ఆ ఇన్నర్ని ఫీల్ అవుతూ అది తెలుసుకునే భాగ్యాన్ని కలిగించింది నాకు ధ్యానమే. ధ్యానమే. ధ్యానం చేసి ఉండకపోతే నేను ఎప్పుడు బయటే ఇదేదో పచ్చ కళ్ళజోడు వేసుకొని పచ్చగా కనిపిస్తుంది అంతా, అవునా కదా? సో అలా నేను అంత లోకాన్ని అలాగే చూసేవాడిని. అదంతా పోయింది. ఒక్క గొప్ప భాగ్యం వచ్చింది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత ఎంతో భాగ్యవంతుడయ్యాను నేను. అద్భుతమైన ఆ క్రియేషన్ వచ్చేస్తూ ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఏమో ఎలాగా అది జరుగుతుందో తెలియదు. సో అట్లా నన్ను నేను మలుచుకుంటూ నేను అనుకుంటాను ఒకటే, ఎంత నేర్పించాము, ఎంత తిరిగాము, ఎంత చదివేశాము అవన్నీ నాకు తెలియదు, కానీ ఎంత నేర్చుకున్నాము అన్నది మాత్రమే ముఖ్యంగా నేను తెలుసుకుంటాను. అది నేను ఇక్కడి నుంచి నేర్చుకోవడానికే నా ప్రయత్నం చేస్తూ ఉంటాను ప్రతి క్షణము, ప్రతి క్షణము. ఎప్పుడు పొరపాటున నా దగ్గర ఏదైనా కంప్లైంట్స్ ఏమైనా వినిపిస్తున్నాయంటే నా ఇంటెన్షన్ బాగాలేదు. ఓసరవిల్లి అంటారు కదా, ఆ ఓసరవిల్లి టైప్ అయిపోతుంటాం ఒక్కోసారి. సాధన చాలా అవేర్నెస్తో ఉండాలి. ధ్యాన సాధన చేసిన వాళ్ళు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటారంటే ట్రాన్స్పరెంట్గా ఉంటారు. అక్కడ కుర్చీ ఉంటే కుర్చీ కనిపిస్తుంటుంది, అవునా కదా? చేస్తారు నో. సో అలాగే ఇంకొక కంప్లైంట్ అది వచ్చిన దగ్గర ఖచ్చితంగా నోట్లో నుంచి పనికిమాలిన మాటలు ఓ ధారాళంగా వస్తూనే ఉంటాయి. కానీ నా అదృష్టం ఏంటంటే నేను కంప్యూటర్తో ఉంటాను, ఎవరితో మాట్లాడను, మౌనంలో ఉంటాను. నేను అనుకుంటాను ఏంటంటే మౌనం అంటే చేసేది కాదు, అది జరిగేది. నా అనుభవంలో నాకు అర్థమైంది, నీటి పైభాగంలో ఉన్న సవ్వడి ఏదైతే ఆ జలం తరంగాలు వినిపిస్తున్న ఆ సవ్వడి నీటి అడుగు భాగంలో ఎంత శూన్యంగా ఎంత ఆ సౌండ్లెస్గా ఉంటుందో, అట్లానే మన జీవితంలో మనం మాట్లాడుతున్న మాటలు కానీ ప్రాపర్గా లోపల్లో ఉన్న ఆ అంతరంగిక భావాలని పూర్తిగా ఎప్పుడైతే మన ఆలోచనల పటిమని పూర్తిగా మార్చుకుంటూ భావాలని పూర్తిగా మాట్లాడి అవేర్నెస్ మీద చేస్తూ ఏదైతే చేస్తామో అదే మౌనం. ఏం మాట్లాడినా సరే సరిగ్గా మాట్లాడాలి, లేదా నోరు మూసుకుని కూర్చోవాలి, అంతే. మాట మీద ధ్యాస. patriji గారు చెప్పారు కదా, చెప్పారా లేదా? చేస్తారు నో. సో అది కాబట్టి patriji గారు ఇంకొక మాట నేను ఆయన బాగా ఫాలోఅప్ అవుతాను. మనుష్యానాం సహస్రేసు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామాపి సిద్ధానాం కచ్చిన్ మామవితి తత్వత. ఎవరైతే 1000 మంది ఉంటారంటే 1,00,000 మంది ఉండొచ్చు, ఎంతమంది అయినా ఉండొచ్చు, ఒక్కరు మాత్రమే తెలుసుకుంటారు ఏంటి ఆ తత్వం, ఆ పర్ఫెక్షన్ నేర్చుకోవాలి. ఎవరైతే అన్నాన్ని వృధా చేస్తారో, ఎవరైతే నీటిని వృధా చేస్తారో, ఎవరైతే మాటను వృధా చేస్తారో, ఎవరైతే చేతను వృధా చేస్తారో వాళ్ళు పిరమిడ్ మాస్టర్ అన్నయ్య. ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారో, సెల్ఫ్ పర్ఫెక్షన్లో నేర్చుకుంటారో వాళ్ళే పర్ఫెక్ట్ పిరమిడ్ మాస్టర్ అంటారు అన్నారు సారు. సో మరి మనకు సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. నన్ను సారు నన్నేం అడగలేదు, నేను సెల్ఫ్ చెక్ చేసుకోవడం మొదలుపెట్టాను, పర్ఫెక్షన్ నేర్చుకోవడం మొదలుపెట్టాను. లోపల ఏదైతే సరిగ్గా మాట్లాడకపోతే సెల్ఫ్ చెక్, బయట ఏమీ లేదు, బయట అంతా మామూలుగా ఉంటుంది.
లోపల చెక్ చేసుకోవడమే, వెంటనే మారుతాం. Thank you. మరి గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. ఇంత గొప్ప జ్ఞానసభ మనకి ఇచ్చిన మరి జగపతిరాజు గారికి, ప్రకృతి వ్యాలీకి, ముఖ్యంగా ప్రకృతి వ్యాలీకి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. చాలా హ్యాపీ ఇలాంటి వేదికలో మనం అందరం కలుసుకోవటం. ధన్యవాదాలు. ఇప్పుడు నలుగురు నుంచుంటాం మామూలుగా. నలుగురు కూర్చునేటప్పుడు ప్రాపర్గా వచ్చే మాటలు ఏదైతే ఉంటుందో, ప్రాపర్గా వచ్చే మాటలు అది ఇతరుల పట్ల వస్తూ ఉంటాయి. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా అది అక్కడి నుంచి వస్తూనే ఉంటాయి, పొడుస్తూనే ఉంటాయి. అది వాళ్ళ ప్రభావమా, నా ఇన్నర్లో ప్రభావమా అని నన్ను అడిగినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే నాలో లోపం ఉందని అర్థమవుతుంది. కానీ అవతల ఉన్న గొప్ప మాస్టరే, అద్భుతమైన మాస్టరే ఆ మాటలు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు దాన్ని నేను ఎలా తీసుకోవాలి?
అత్యంత కష్టమైన సిచ్యువేషన్ ఇదే. ఆత్మజ్ఞానం పొందడం ఈజీ, ఆత్మజ్ఞానిగా ఉండడం కష్టం. నిజమే Vasu చెప్పింది. ఒక మంచి మిత్రులు, మనందరం ధ్యానం కన్నా ముందు మిత్రులు, అవునా కదా? మిత్రత్వం ఉంటుంది అనమాట. ఆ మిత్రుల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మాట్లాడుతూ మాట్లాడుతూ మనకు తెలియకుండానే చనువుతో, ఆ దగ్గరతనంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటాం. కృష్ణుడే అర్జునుడు పిచ్చి మాటలు మాట్లాడాడు. అర్జునుడు బాబా ఎప్పుడన్నా తప్పుడుగా మాట్లాడుంటే నన్ను క్షమించని కూడా అడుగుతాడు విశ్వరూప సందర్శనలో. అది చనువు కొద్ది వచ్చే మాటలు. అది సింపుల్గా పదంలో చెప్పాలంటే నోటి దూల. దానివల్ల ప్రమాదమే లేదు, కానీ అవి బయటికి వెళ్ళినప్పుడే ప్రమాదం. అందుకే మేము ఏం చేస్తామంటే దానిలో గొప్ప కిక్ ఉంటుందండి, పక్కోడ మీద చెప్పుకోవడంలో కిక్ ఎందులో ఉండదు. అందుకని మేము ఎవరన్నా వచ్చారనుకో, మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి అంటాం. మేము మాట్లాడుకునేటప్పుడు అవి సరదాగా టీచ్ చేసుకుంటూ ఉన్నంతవరకు బాగుంటాయి, ఇబ్బంది ఏం లేదు. కానీ వేరే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఏమవుద్దంటే మన ఎనర్జీ అయితే లాస్ అవుతాం. అయితే లోపం ఎక్కడుంది? మనలో లోపం ఉందా, వాళ్ళలో లోపం ఉందా అంటే వాతావరణంలో లోపం ఉంది, ఎవరిలో ఏ లోపం లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. patriji sir ఉన్నారు, నేను వెళ్ళాను తిరువన్నామలైలో ప్రోగ్రామ్ అవుతుంది. మేమందరం వెళ్తుంటే patriji sir మేమందరం వెళ్తున్నాం, ఎలా నడుస్తుంది మేడం ప్రోగ్రామ్ అన్నారు. అస్సో సార్ అసలు ఏంటిది అద్భుతం, మా దగ్గర డబ్బులు లేవు, ఇంకా అద్భుతం చేస్తున్నారు, మహా అద్భుతం, ఆహా అద్భుతం, ఊహా అద్భుతం అన్నారు. సేమ్ ఇక్కడ కూడా అలాంటి సీన్లు ఉంటాయి. లాస్ట్ టైం patriji sir ఇక్కడ జరిగిన సంఘటన చెప్తా. patriji గారు ఒక అప్పుడు లాస్ట్ 4 years back వచ్చినప్పుడు, ఎలా అమ్మా ఎలా నడుస్తుంది ఇక్కడ? సార్ అసలు ఎంత అద్భుతం, రాయ జగపతిరాజు గారు అద్భుతం, ఆహా అద్భుతం, భోజనాలు అరిటాకు భోజనాలు పెడుతున్నాడు, అది ఇది మొత్తం మొత్తం మైక్లో ఎలా అయితే మాట్లాడతారో అలా దంచింది ఆమె అక్కడ గ్రౌండ్లో. ఇంకా అంటాడు గురుగారు, ఏమంటాడు ఇంకా అంటాడు. అనగా అనగా ఆయన బాగా చెప్పారు, ఆ మేడం బాగా చెప్పారు. సరే కొంచెం ముందుకెళ్ళిపోయారు. నాకు తెలుసుగా నెక్స్ట్ ఏం చెప్తారో, నేను ఆయన నిలనిచ్చి నేను అక్కడ ఉన్నా, ఇంకా చెప్పండి మేడం ఎలా ఉందని. ఏం సార్ ఉండేది, చలి సార్ ఇక్కడ, బాత్రూమ్ గడిపెడట్లేదు సార్, 10 కంప్లైంట్లు చెప్పేసింది నిమిషంలో.
అంటే పత్రిసార్ ఉన్నప్పుడు మాత్రం ఆహా ఓహో అంది, పత్రిసార్ అలా పోగానే ఈహీ ఈహీ అంది. ఎందుకంది? అది పత్రిసార్ యొక్క శక్తి. అంటే వినేవాడు సరిగా లేకపోతే చెప్పేవాడు ఏదని చెప్తాడు. అది కూడా అయిపోయింది. ఒకవేళ పత్రిసార్ దగ్గర అలాగ అందనుకో, అది కూడా చాలా అనుభవాలు అందరికీ. మేము ట్రెక్కింగ్కి వెళ్ళాం, చాలా అద్భుతంగా ట్రెక్కింగ్ జరిగింది. 300 మంది పేర్లు ఇచ్చారు, దాదాపుగా 800 మంది వచ్చేసారు. వాడైన ఏం చేస్తాడు, ఇలాంటి అడవిలో సాంబార్లో వేడి నీళ్ళు కొట్టి కానిచ్చాడు. ఇంత సాంబార్లో వేడి నీళ్ళు పెట్టి కలిపేసి పలచక చేసి ఏదో పాపం ఆ రోజు ఫుడ్ అందించాడు. ఆ రోజు అందరు మాట్లాడమన్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక ఆమె, చెప్పమ్మా, అంతా బాగుంది సార్, సాంబార్ బాగాలేదు సార్. సాంబార్ తాగడానికి వచ్చావు బోడిదానని పాటలు కూడా వేసాడు ఆయన. రెండు పడ్డాయి అనమాట. ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. పత్రిసార్ కొడతాడని భయం ఒకటి ఉంటుంది కదా, అంతే పత్రిసార్ కానీ అద్భుతం మహా అద్భుతం అని మాట్లాడతారు. అంటే పత్రిసార్ తన చుట్టూతో ఒక రక్షణ వలయం బిగించేసుకున్నాడు. ఏంటది? Positive waves, no complaints, no comments, no judgements, ఇవన్నీ ఆయన చుట్టూతుండే రక్షణ వలయాలు. దీనికి పెద్ద సాధన అక్కర్లా, కామన్ సెన్స్ ఉంటే చాలు. అప్పుడు ఇప్పుడు ఎందుకు మాట్లాడింది ఆమె, నా దగ్గర ఎందుకు మాట్లాడిందంటే మన దగ్గర ఆ చనువు ఉంటుంది కదా, మనమైతే వింటాం కదా, అదే అనమాట. కనుక మీకు కూడా ఈ సమస్య వస్తుంది. మీ చుట్టుపక్కల మనుషులు పత్రిసారిలాగా మనం వాడిని రెండు బేకలేం, మీ అత్తగారిని రెండు నువ్వు కొట్టలేవు, లేకపోతే నీ కోడలు రెండు కొట్టలేవు, నీ ఫ్రెండ్ని అనలేవు. అందుకని ఏం చేయాలంటే మీరు అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోవాలి, చల్లగా జారుకోవాలి. అక్కడి నుంచి మీరు ఆ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, లేదా విని విన్నట్టు ఉండాలి. అప్పుడు అది మీ రక్షణ కవచాలు మీరు వేసుకోవాల్సిందే, వేరే దారి లేదు దీనికి. చాలా మంచి ప్రశ్న ఇది, చెప్పకూడదు వాసుకి.
రాజుగారు ధర్మ ప్రచార యాత్ర స్టార్ట్ చేశారు. ఇక్కడి నుంచే విజయనగరం వచ్చారు. ఈయన మీద కోపంతో నేను వెళ్ళకూడదు అనుకున్నాను మామూలుగా, ఈయన ఎందుకు లేకపోయేది ఏముంది, ఈయనతో పోకూడదని చెప్పేసి అనుకున్నాను. విచిత్రం ఏంటంటే నాకు ఫస్ట్ కాల్ వచ్చింది, వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రచారం చేస్తున్నాం విజయనగరం మొత్తం అన్నిట్లో. నేను 100 పైచీలుక ఆ పాంప్లెట్లని ప్రతి ఇంటికి తీసుకెళ్ళి మా ఊరు కూడా తీసుకొచ్చాను వాళ్ళని, మొత్తం ప్రచారం వెళ్ళిన వాళ్ళందరినీ కూడా. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆయన చేస్తుంది ఆయన ఇంట్లో పెళ్ళేం కాదు, లేదంటే ఆయన ఇంట్లో కార్యక్రమమైనా కాదు, ఆయన చేస్తుంది ధర్మ ప్రచారం, అహింస మహాకరుణ ధర్మ ప్రచారం. ఎంత అద్భుతమైన ఒక గొప్ప ఈ భూమి మీద ఏదైతే patriji గారు కోరుకున్నారో ఆ దాన్ని ఆయన బాధ్యతగా తీసుకొని ఆయన ఇక్కడి నుంచి కాలినడక మీద అంత దూరం వస్తే కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా నాకు. సో నేను అది పాల్గొకూడదు అనుకున్నాను, కానీ నేను వెళ్ళాను.
వెళ్ళిన తర్వాత 100 పైచీలకు నేను ఆ పాంప్లెట్లు ఇస్తున్నప్పుడు నేను లెక్క పెట్టుకున్నాను ఇచ్చినప్పుడు నేను వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు కలుస్తూ ఆ పిరమిడ్ ఆ పాంప్లెట్ చేతిలో పెట్టినప్పుడు అడిగేవాడిని అనమాట. మనం ఈ భూమి మీద బతకడం గురించి, రోజుకి కొన్ని లక్షల జీవరాశులు చంపబడుతున్నాయి. మరి అవి పెట్టే ఆర్తనాదాలు, అవి పెట్టే ఆ బాధ, అవన్నీ మరి మీకు ఇగేమైనా ధర్మం అంటారా అని అడిగాను. అంటే కాదు అనేవాళ్ళు. మరి ఆ హింసని ఆపాలా వద్దా అని అడిగేవాడిని. ఆపాలి అనేవాళ్ళు. ఇది కాపీ పేస్ట్ అయినా అదే చెప్పేవాళ్ళు. నేను ఆయన రాజుగారిని చూసే కాపీ పేస్ట్ కొట్టేశాను. అంటే ఆపాలి అనేవాళ్ళు. మరి ఎవరు ఆపుతారమ్మా అనేవాడిని. అంటే మనమే ఆపాలి అనేవాళ్ళు. అంటే అయితే ఈ రోజు వరకు మీరు మాంసం తింటున్నట్లయితే, చికెన్, గుడ్లు అలాంటివి తింటున్నట్లయితే మీరు వెంటనే ఆపేయండి. దాని తాలూకా ఉసురు మనకు పనికిరాదు అమ్మ, దయచేసి మన పిల్లలకి కానీ ఆ ఉసురు పనికిరాదని చెప్పి ఆ పాంప్లెట్ చేతిలో పెట్టి మీరు ఇది ఈ రోజు నుంచి మీరు శాకాహారిగా మారాలని చెప్పి పాంప్లెట్లు అలా నేను 100 మందికి ఇస్తే, నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే 100 మందికి ఇస్తే దాంట్లో 99% నాకు అందరూ పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు, పాజిటివ్గానే నాకు వాళ్ళు సమాధానం వచ్చింది. కానీ ఒక 5గురు 6గురు మాత్రం వ్యతిరేకించారు. ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలయ్యా, ఎందుకు తినకూడదు, నువ్వెవడ చెప్పడానికి, దేనికొచ్చో అని చెప్పేసి. అప్పుడు నాకు అర్థమైంది, వాళ్ళు ఉంటారు, మనం చేసేది ధర్మం అన్న ఏదైతే ధర్మ ప్రచారం అన్నది ఉంటుందో ఆ ప్రచారంలో మనం వెళ్తున్నప్పుడు పాంప్లెట్లు తీసుకొని మనతో ఏకీభవించే వాళ్ళ కంటే మనకి ఎగ్నెస్ట్గా వెళ్ళిన వాళ్ళకి త్వరగా మార్పు వస్తుంది అన్నది నాకు బాగా అర్థమైంది. అలా ప్రతి ఒక్కళ్ళు ఆ పాంప్లెట్స్ ఆ ధర్మ ప్రచారంలో అందరూ ఇవ్వడం జరిగింది. నేను కూడా అలా వెళ్ళాను. అందరం ఇక మీదట ప్రతి ఇంటికి ఆ పాంప్లెట్స్ ఏదైతే ధ్యానం, అహింస జాగ్రత్త గురించి చేస్తున్న ఆ శాకాహార ర్యాలీల్లో కానీ లేదంటే ధ్యానం గురించి కానీ మన పాంప్లెట్స్ ప్రతి ఇంటికి పంచిపెట్టాలి. ధన్యవాదాలు. Thank you.
నా పేరు సాగర్ అండి. అన్నతోటి నాకు ఇది రెండో ప్రోగ్రామ్ ఇక్కడ చేయడం. మీ ఫోన్లో ఫొటోస్ ఎక్కువైతే మీరు డిలీట్ చేస్తారు, ఆల్మోస్ట్ అందరు అలానే చేస్తారు. సరే, ఈవెంట్కి ఎంత తీసుకున్నారు, ప్రోగ్రామ్కి ఎంత తీసుకున్నారు, డబ్బులు అన్ని పక్కకు పెడితే ఇప్పటి వరకు ప్రతి ఫోటో పత్రి సార్ది ఉంది, ప్రతి ఒక్కరిది ఉంది. నేను నా ఫోటోలో నా సెల్లులో తీస్తే ప్రతి ఫోటో డిలీట్ చేస్తుంటా. అలాంటిది ఏ రోజు కూడా ఒక్క ఫోటో కూడా డిలీట్ చేయలేదు. ఇప్పుడు ప్రతి వెబ్సైట్లో మీరు వెతికే patriji సార్ ఫొటోస్ అన్నీ కూడా అన్న ద్వారానే అందులోకి వచ్చినాయి. ఎందుకంటే నేను 2 సంవత్సరాల నుంచి చాలా బాండింగ్లో ఉన్నాం మేము. మాది వరంగల్ జిల్లా, అన్నకు నాకు ఖమ్మంలో పరిచయం ఏర్పడ్డది. అప్పటి నుంచి మేము ఇద్దరం కలిసి తిరుగుతున్నాము. ఎందుకు అంటే అన్న దగ్గర ఈరోజు ఉన్న ఫోటో ఎప్పుడు తీసేయడు.
ఎవరికైనా ఫొటోస్ కూడా పంపిస్తాడు. ఎందుకు పంపిస్తాడు అని అంటే ప్రతి పిరమిడ్ మాస్టర్కు ఫొటోస్ ఇవ్వాలి మనం. ఎందుకు ఇవ్వాలి అంటే వాళ్ళ ద్వారా ఇంకా వెళ్ళిపోతుంది. ఏ సొసైటీకి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్పేసుకుంటారు, మేము మా ఫోటో వల్ల అక్కడ ప్రోగ్రామ్ చేశామని చెప్పేసి చెప్పుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఈవెంట్లో ఎంతో కొద్దిగా మాకు కూడా ఇబ్బందులు ఉంటాయి, అదేం లేదు. కానీ కంపల్సరీ మేము చేసుకోవాలి కాబట్టి ఎంతో కొంత తీసుకుంటా, దానికోసమే తీసుకుంటాడు అన్న. పెద్దగా ఎక్కువేం తీసుకోడు. ప్రతి మ్యారేజ్కి వెళ్ళి ఉండేది ఉంటే 50-60 వేలు వస్తాయి, 10 రోజులు ఉండేది ఉంటే 1,00,000 రూపాయలు వస్తాయి. కానీ అలా ఏమి ఉండదండి, హ్యాపీగా ఉంటాడు అన్న, ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాడు, నాతో అన్నీ షేర్ చేసుకుంటాడు. ఓకే, thank you అన్న, thank you.
Thank you. నా దగ్గరగా ఉండి ఈ 2 సంవత్సరాలు ఆయనకు తెలుసు నా కష్టకాలు, అందుకే చెప్తున్నాడు. Thank you.
Okay, wonderful. గట్టిగా చప్పట్లు కొడదాం మాస్టర్స్కి.